Praise the Lord. ప్రభువుకి మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. భూమి మీద ప్రతి మానవుడు పాపములోను లోకములోను చెడు వ్యసనములలోను మునిగిపోతున్నాడని, పాపములో ఉండి వారి జీవితాల్ని పాడు చేసుకుంటున్నారని, ఆశీర్వాదం లేక బ్రతుకుతూ ఉన్నారని యేసయ్య ఈ లోకానికి మన కొరకు వచ్చాడు. వచ్చి ప్రాణం పెట్టాడు. ఆ ఘోరమైన కల్వరి శిలువలో ప్రాణం పెట్టాడు. ఆ ప్రాణం పెట్టే ముందు, ఆ ప్రాణం విడిచే ముందు యేసయ్య శిలువలో 7 మాటలు పలికాడు. ఆ 7 మాటలు మనం నేర్చుకుందాం. Praise the Lord. మొదటి మాట అక్కగారు చెప్తారు.
హల్లెలూయా. మొదటి మాట లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనం. తండ్రి, వీరేమి చేయుచున్నారు వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుడి.
యేసయ్య శిలువలో పలికిన రెండవ మాట లూకా సువార్త 23వ అధ్యాయం 43వ వచనం. నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా అతనితో చెప్పెను.
మూడవ మాటగా యోహాను సువార్త 19వ అధ్యాయము 36వ వచనము. అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని చెప్పెను. ఆ శిష్యుని చూపించి ఇదిగో నీ తల్లి అని చెప్పెను.
యేసయ్య శిలువలో పలికిన నాలుగవ మాట మత్తయి సువార్త 27వ అధ్యాయము 46వ వచనం. ఏలి ఏలి లామా సబక్తాని అని బిగ్గరగా కేకలు వేశాను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివని అర్థము.
ఐదవ మాటగా యోహాను సువార్త 19వ అధ్యాయము 26వ వచనము. దప్పికొనుచున్నాను అని చెప్పి.
ఆరవ మాట యేసయ్య శిలువలో పలికిన ఆరవ మాట యోహాను సువార్త 19వ అధ్యాయం 30వ వచనం. సమస్తము సమాప్తమైనదని ఎరిగి ఆత్మను తల వంచి ఆత్మను అప్పగించాను.
ఏడవ
మాట యేసయ్య శిలువలో పలికిన ఏడవ మాట లూకా సువార్త 23వ అధ్యాయం 46వ వచనం. తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాననెను. యేసయ్య ఈ 7 మాటలు సిలువలో పలికి తన ప్రాణాన్ని తండ్రికి అప్పగించుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
యేసయ్య సిలువలో పలికిన 7 మాటలు విన్నారు కదా. ఇవి చాలా అమూల్యమైన మాటలు, ప్రాముఖ్యమైన మాటలు. యేసు ప్రభుల వారు తన ప్రాణం విడిచే ముందు సిలువలో పలికిన మాటలు. ఈ మాటలు ఖచ్చితంగా అందరూ నేర్చుకోనండి. ఈ మాటలను ఎవరు విడిచిపెట్టొద్దు.
చక్కగా అందరూ నేర్చుకోవాల్సిందిగా ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాం. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఖచ్చితంగా జీసస్ వే ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మా వీడియోస్ పట్ల మీ తలంపులను కామెంట్స్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. మీ కామెంట్స్ని మేము ఖచ్చితంగా అంగీకరిస్తాము. తర్వాత మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఖచ్చితంగా ఈ వీడియోస్ అన్నిటిని షేర్ చేయవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాం. హల్లెలూయా, praise the Lord.
Praise the Lord.